ఒక గుడ్ న్యూస్. ఇది గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా ఏమో చెప్పుకోలేం, కాలమే సమాధానం చెప్పాలి.
రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బిగ్ బాస్ సెవెన్ విన్నర్ పల్లవి ప్రశాంత్ కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు.
మరి బిగ్ బాస్ ప్రశాంత్కి బెయిల్ దొరికింది.
ప్రతి ఆదివారం పోలీసుల విచారణకు హాజరు కావాలని సూచించింది. పదిహేను వేల జరిమానా, ఇద్దరు పూచికత్తుతో బెయిల్ ఇచ్చింది.
మరి పదిహేను వేల రూపాయలు జ
బిగ్ బాస్ విన్నర్ అనౌన్స్ రోజు అనుమతి లేకుండా ర్యాలీ, ఆర్టీసీ బస్సులపై దాడి చేసినందుకు పల్లవి ప్రశాంత్ ను రెండు రోజుల క్రితం జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు.
డబ్బులు కట్టి బయటికి రావాలని, అదే కాకుండా ప్రతి ఆదివారం కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేయాలని అనే షరతులతో బయట బెయిల్ ఇవ్వడం జరిగింది.
Bigg Boss seven winner Pallavi Prashanth కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు.
సాధారణంగా బెయిల్ ఇచ్చేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న షరతులు పెడుతూనే ఉంటారు.
ప్రతి ఆదివారం పోలీసుల విచారణకు హాజరు కావాలని సూచించింది.
అదే కనుక సీరియస్ కేసు అయితే ఇంకా కఠినంగా ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ మనకి జాగ్రత్తగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇక్కడ ప్రశాంత్ అనే వ్యక్తి తను తెలియకుండా ఒక ఊబిలో దిగిపోయాడా?
పదిహేను వేల రూపాయల జరిమానా, ఇద్దరు పూచీకత్తుతో బెయిల్ ఇచ్చింది. బిగ్ బాస్ విన్నర్ అనౌన్స్ రోజు అనుమతి లేకుండా ర్యాలీ, ఆర్టీసీ బస్సులపై దాడి చేసినందుకు పల్లవి ప్రశాంత్ ను రెండు రోజుల క్రితం జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు.
ఎందుకంటే అతనితో పాటు పట్టుకున్న పదహారు మందిని వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, మేము అన్నపూర్ణ స్టూడియోస్ని మేము పేల్చివేద్దాం అనుకున్నాం, బాంబులుగా తీసుకొచ్చాం అని వాళ్ళు చెప్పే స్టేట్మెంట్ బట్టి చూస్తే ఇది ఒక పకడ్బందీ ప్రణాళిక ప్రకారం జరిగిందనిపిస్తున్నది ఈ దాడి.
రైట్, ఈ ఇష్యూపై మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రత్న, పల్లవి ప్రశాంత్ కు బెయిల్ కండిషన్స్ ఏంటి?
ఎందుకంటే ఇంతకుముందు జరిగిన ఊరేగింపులు ఎక్కడా కూడా దౌర్జన్యకాండ లేదు.
కోర్టు బెయిల్ మంజూరు చేసింది.
మనం అంతకుముందు ఒకసారి చూసుకున్నాం, ఒక ఆయన ఆర్మీ అని పెట్టుకున్న ఆ ఆర్మీ కూడా పెద్ద గొడవలు ఏం చేయలేదు, రోడ్డు మీద ప్రజానీకానికి ఇబ్బంది పాలు చేయలేదు.
షరతులతో మంజూరు చేసింది. హైకోర్టు జడ్జి గారు పూర్తిగా పరిశీలించి ఆర్గ్యుమెంట్ విన్న తర్వాత నిజానిజాలు తెలుసుకొని ఈ కండిషన్లో బెయిల్ ఇచ్చింది.
ఆర్టీసీ బస్సులు కానీ, లేకుంటే ప్రైవేట్ బస్సులు కానీ, లేకుంటే ఆడవారిని తాకకూడని చోట తాకటం, ఒక రకంగా సగం మానభంగం చేయటం లాంటివి ఎక్కడా చేయలేదు.
ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్లో వెళ్ళి సంతకం పెట్టాలని. మా న్యాయం ఈరోజు కోర్టు వ్యవస్థ పైన పూర్తి నమ్మకంగా న్యాయం జరిగింది.
బహుశా వాళ్ళంతా నిజమైన అభిమానులు, ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చేమో. కానీ ఇక్కడ ఫ్యాన్స్ ముసుగులో
ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన అతనికి వీడికి పెద్ద స్టార్ను చేసిన తర్వాత కూడా అనుకోని సంఘటన జరిగితే ఇట్లాంటి ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది.
అనుకోని శక్తులు, సంఘ విద్రోహ శక్తులు దూరారని చాలామంది తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఏదేమైనా సరే ఇలాంటి సంఘటనలు జరగటం చాలా దురదృష్టకరం.
కాబట్టి పోలీసులు సమయం పాటించేసేసి పద్ధతిగా వ్యవహారం చేసి చిన్న ఇష్యూని పెద్దది చేయడం జరిగింది.
ఈ రోజున ప్రశాంత్ని ఇలాగా గట్టిగా ప్రతి ఒక్కరిని విమర్శించడానికి కారణం ఏంటంటే, అతనికి మీద కేసు ఇలా మొదలైంది అనే సంగతి తెలిసిన వెంటనే మూడు రోజుల పాటు పోలీసులకు చిక్కకుండా పారిపోయాడు, దాక్కున్నాడు.
దాంతో క్రియేటివ్ థింక్ అయిపోయింది. ఒక బిగ్ బాస్ అనేది ఒక రైతునిచ్చి ఇంత స్థాయికి తీసుకొచ్చిన తర్వాత చిన్న పొరపాటుల చిన్న సంఘటన జరిగినప్పుడు దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత లా అండ్ ఆర్డర్ ఉంటుంది.
దీనివల్ల ఏమైందంటే ప్రజానీకానికి, అంతేకాకుండా పోలీసులకు కూడా అతని మీద ఇతను దొంగేమో అందుకనే పారిపోయాడు అనే ఒక భావన కలిగింది.
అట్లాంటిది వాళ్ళు కొద్దిగా తగిన చర్యలు తీసుకుంటే ఇది కాకపోతుంటే అనుకోకుండా జరిగిన సంఘటన కాబట్టి వారికి బెయిల్ మంజూరు చేసింది. ఈ బార్ అసోసియేషన్ సెక్రటరీ శ్రీనివాస్ అన్న, లక్ష్మణ్ కాక, నేను, మా సోదరులు ఒక యాభై మంది అడ్వకేట్స్ మొత్తం ఆర్గ్యుమెంట్ చెప్పి తీయడం జరిగింది.
అదే కనుక ప్రశాంత్ కనుక, లేకుంటే ప్రశాంత్ వాళ్ళ తల్లిదండ్రులు కానీ, లేకుంటే ప్రశాంత్ యొక్క ఫ్యాన్లో ఫ్యాన్లు చాలామంది చూసాం, చాలా ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు దాంట్లో కూడా. అలాంటి వాళ్ళు ఎవరు వచ్చి అతనికి ఏం తెలియదు, ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి ప్రశాంత్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కానీ, లేకుంటే ఏదైనా ఒక లాయర్ ద్వారా ఒక జడ్జి దగ్గరికి తీసుకురావడం కానీ జరిగి ఉంటే పరిస్థితులు ఇంకో రకంగా ఉండేవి.
ఈ మీడియా మిత్రులకు అందరికీ ఇంత క్యూరియాసిటీకి ఇచ్చేసి రైతు బిడ్డకు వచ్చి చేసిన ఛానల్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన
ఇతను ఒక దోషిగా నిలబడేవాడు కాదు. ఏదైనా సరే అందరూ అనుకుంటున్నారు ఇది లేజెండ్స్ అనుకునే వాళ్ళకి ఇంకా పోలీసులు తడాకా చూపిస్తారు అని.
A one A two A one Pallavi Prashanth, A A two వాళ్ళ బ్రదరు ఇద్దరు ఇచ్చింది ఫిఫ్టీన్ థౌసండ్ షూరిటీ ఇచ్చింది.
పాపం చిన్నపిల్లవాడండి, అతను లేజెండ్ ఎక్కడయ్యాడు? అవనిచ్చారా? అరగంట గంట లేజెండ్ అయితే అవ్వచ్చేమో కానీ ఇతను ఇది అంతం కాదండి, ఆరంభం మాత్రమే.
కండిషన్ ఏంటంటే ప్రతి ఆదివారము వచ్చి సిగ్నేచర్ చేయవలసిందిగా కండిషన్ పెట్టింది.
పోలీసులు ఈ చిన్న కుర్రాడిని లేజెండ్ చేసి ఈ లేజెండ్ అరెస్ట్ చేసగలిగారు.
ఎవరికైనా ఉంటుంది కండిషన్, అది
కానీ అసలు దీనికన్నా పెద్దవాళ్ళు మనకు అక్కినేని అతన్ని అరెస్ట్ చేయాలి, అక్కినేని నాగార్జున అరెస్ట్ చేయాలి, ఈ ప్రోగ్రాం తయారు చేస్తున్న వాడిని అరెస్ట్ చేయాలి. అప్పుడు పక్కవాడికి భయం పుడుతుందండి. ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలన్నా ఇలాంటి రంకు బాగోతాలు కానీ వ్యభిచార గృహాలతో సినిమాలు తీయడం కానీ చేస్తే చట్టం ఒప్పుకోదు, ప్రజలు ఒప్పుకోరు. మరి ప్రజల్లో చైతన్యం రావాలండి. ప్రజలు చూడకుండా ఉంటే ఇలాంటి ఇలాంటివి చూస్తారా? మరి వాళ్ళు హైప్ క్రియేట్ చేస్తే చేయొచ్చు కాక, కానీ ప్రజలు కూడా మీ మంది కూడా పాత్ర ఉంది కదా. కాబట్టి మనం కూడా మన పాత్ర నిర్వహించాలి. ఏదో గుడ్డెద్దీలు చేయలేపడ్డట్టుగా అలాంటి వ్యభిచారాలు చూడటం ఏంటండి బాబు, చీ అసహ్యంగా ఉంటుంది కదా. మనం చూసేప్పుడు మనం ఒక్కరమే ఉంటామా, భార్యాభర్తలు ఒక్కరే ఉంటారు కదా, కుటుంబం మొత్తం కూడా చూస్తుంటాం కదా. ఒకసారి మనం చూసిన ఇలాంటివన్నీ కూడా మనలోను మన పిల్లల్లోనూ, ఇంకా చిన్న చిన్న పిల్లల్లోనూ గర్భవతులుగా ఉంటే ఆ కడుపులో ఉన్న పిల్లల్లో కూడా ఇవన్నీ నాటపడతాయండి. దీనివల్ల సంసారం, సంఘం నాశనం అవుతుంది. కాబట్టి ఒకటి జ్ఞాపకం చేసుకోండి, ఇలాంటి ప్రజలు ఇలాంటివి ఎవరో ఆపాలి అని ఆలోచించే బదులు ముందుగా మనమే ఆపుదాం, మనమే చుట్టూ మానేద్దాం. అప్పుడు వాళ్ళ మటుకు వాళ్ళు చచ్చినట్టు దీన్ని మానేస్తారు. డబ్బులు రాకపోతే, స్పాన్సర్ రాకపోతే ఎవరు ఇలాంటి ప్రోగ్రాం నడుపుతారండి? కాబట్టి మేము కోరేది ఏంటంటే ఇలాంటి వాటిని ప్రశాంతతో ప్రశాంత్తోనే అయిపోకూడదు అరెస్టులు.
రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. Bigg Boss seven winner Pallavi Prashanth ను షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. ప్రతి ఆదివారం పోలీసుల విచారణకు హాజరు కావాలని సూచించింది.
చక్కగా పరిశీలించి దీని వెనక దాగి ఉన్న ప్రతి ఒక్కరిని, ఇంక్లూడింగ్ నాగార్జున, నాగార్జునతో పాటు ప్రొడ్యూసర్స్ని ముందుగా అరెస్ట్ చేసి, మీరేమి మీరు లేజెండ్ అయినంత మాత్రాన మీరు పోలీసుకి చట్టానికి అతీతులు కాదు అని చెప్పి ప్రజల్లో ఒక భయభ్రాంతి కలగజేయాలండి.
పదిహేను వేల జరిమానా, ఇద్దరు పూచీకత్తుతో బెయిల్ ఇచ్చింది. బిగ్ బాస్ విన్నర్ అనౌన్స్ రోజు అనుమతి లేకుండా ర్యాలీ, ఆర్టీసీ బస్సులపై దాడి చేసినందుకు పల్లవి ప్రశాంత్ ను రెండు రోజుల క్రితం జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. Bigg Boss seven winner Pallavi Prashanth కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు.
ప్రత్యేకంగా సినీ రంగం వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము మందులు తీ డ్రగ్స్ తీసుకున్నా ఏం చేసినా సరే we are immune to all this అనే ఒక బ్యాడ్ ఫీలింగ్ ఉంది.
ప్రతి ఆదివారం పోలీసుల విచారణకు హాజరు కావాలని సూచించింది. పదిహేను వేల రూపాయల జరిమానా, ఇద్దరు పూచీకత్తుతో బెయిల్ ఇచ్చింది.
ఆ ఫీలింగ్ పోగొట్టాలంటే ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది కాబట్టి రేవంత్ గారి సారథ్యంలో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని ప్రత్యేకంగా బాంబులతో అన్నపూర్ణ స్టూడియోస్ని పేల్చివేస్తానికి వచ్చిన ఆ పదహారు మందిని చక్కగా వాళ్ళ వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని దాని వెనక ఉన్న హస్తం ఎవరిది అనేది తెలుసుకొని కఠినంగా శిక్షించి మరొక సాహసం మరొకసారి ఎవరు చేయకుండా ఉండటానికి సా ఇలాంటి కఠినమైన చర్యలు ఉపయోగపడతాయని ప్రజలందరూ ఆశిస్తున్నారు.
బిగ్ బాస్ విన్నర్ అనౌన్స్ రోజు అనుమతి లేకుండా ర్యాలీ, ఆర్టీసీ బస్సులపై దాడి చేసినందుకు పల్లవి ప్రశాంత్ ను రెండు రోజుల క్రితం జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటు ఇష్యూపై మరిన్ని డీటెయిల్స్ రత్న కుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రత్న, పల్లవి ప్రశాంత్ కు బెయిల్ కండిషన్స్ ఏంటి?
మరి ఇలాంటి అనేకమైన కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్తో మంచి మంచి అనాలిసిస్తో మీ ముందుకు వస్తూ ఉంటాం.
బెయిల్ మంజూరు చేసింది. పదిహేను వేలు పిటిషన్ మంజూరు చేసింది.
మీరు ఆదరిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీడియాకు జడ్జి గారు పూర్తిగా పరిశీలించి ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత నిజానిజాలు తెలుసుకొని బెయిల్ కండిషన్లో bail ఇచ్చింది.
మీ ప్రేమతో మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్, GUDIGANTALLU T V nine.
ప్రతి ఆదివారము పోలీస్ స్టేషన్.